ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు రాజకీయ పార్టీలు సహకరించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మంగళవారం ఐడీఓసీ కార్యాలయపు వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నియమ నిబంధనల గురించి కలెక్టర్ రాజకీయ పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సోమవారం నుంచి ఎన్నికలు కూడా అమల్లో వచ్చినట్లు తెలిపారు. అనుమతి లేకుండా ఎలాంటి రాజకీయ పార్టీల సమావేశాలు, సభలు నిర్వహించరాదని సూచించారు. జిల్లాలో రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు, వాల్ రైటింగ్లను తొలగించాలని స్పష్టం చేశారు.
మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా సో నిన్న మనం ఆల్రెడీ చూసినాము. సో నిన్న మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సో ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, సో అదేవిధంగా గ్రామ పంచాయత్ ఎలక్షన్స్, సో వాటికి డేట్స్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. సో నిన్న మనకి సాయంత్రం ఐదు గంటలకు స్టేట్ ఎలక్షన్కి సమాయత్తం అయి ఉన్నాము. సో అదేవిధంగా ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయని కూడా నిన్న డీటెయిల్డ్ వీడియో కాన్ఫరెన్స్ నిన్న పెట్టడం జరిగింది. అదేవిధంగా సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించి ఎస్పెషల్లీ నిన్న ఎప్పుడైతే ఎలక్షన్ అనౌన్స్మెంట్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనౌన్స్మెంట్ చేసిందో, మరి ఆ రోజు నుంచే ఆ సమయం నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా స్టార్ట్ అయింది అనేసి మా అందరు కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.